గ్రామం షాపురము. సార్కి ఏంటంటే ఇక్కడికి వెళ్ళి వేరే దిక్కు వేశారు. ఇక్కడనే ఉండాలి స్కూల్లో, షాపూర్లో. ఎందుకంటే సార్ వచ్చి నుంచి పిల్లలు బి మంచిగా చదువుకుంటారు. స్కూల్ బి మంచిగా డెవలప్మెంట్ అయింది. సారు బి జర చూపు తక్కువ ఉంది. దాని గురించి ఏంటంటే మా సార్ ఇక్కడ ఉంటే పిల్లలు బి మంచిగా చదువుకుంటారు. మేము బి అదే కోరుతున్నాము. సార్ గిన ఇక్కడికి వెళ్ళి వేరే దిక్కు వెళ్తే నాగల్గిద్ద మండల్కి వచ్చి ధర్నా చేయాల్సింది వస్తుంది. లేకపోతే పిల్లలు ఏమంటారు అంటే ఇక్కడ మేము ఇక స్కూల్కి పోము, అందరం ప్రైవేట్ చదువుకుంటాము సార్ లేకపోతే అని అంటారు. మరి ఫస్ట్ ఏంటంటే ఇక్కడ ఇంత సౌకర్యం లేకుండే స్కూల్లో, ఇప్పుడు వచ్చి నుంచి మంచిగా అన్ని సౌకర్యంలో అయింది.